ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలో ఐదవ ఆదివారం. దేవుని యొక్క గొప్ప సందేశము మనల్ని బలపరుస్తుంది, మనల్ని స్థిరపరుస్తుంది, మనల్ని నడిపిస్తుంది. God chooses the weak and makes them strong. దేవుడు బలహీనులను ఎన్నుకొని బలాఢ్యులను చేస్తాడు. లోకరీత్యా అయోగ్యులను యోగ్యులను చేస్తాడు. ఒకటవ కొరింథీయులు ఒకటవ అధ్యాయంలోనే మనం ఈ మాటలు చూస్తాము. వివేకవంతులు సిగ్గుపడినట్లు చేయుటకు లోకముచే అవివేకులుగా భావింపబడు వారిని దేవుడు ఎన్నుకొనెను. శక్తిమంతులను సిగ్గుపడినట్లు చేయుటకు లోకముచే బలహీనులుగా భావింపబడు వారిని ఆయన ఎన్నుకొనెను. లోకముచే ముఖ్యమైనదిగా భావింపబడు వారిని నాశనము చేయుటకు లోకము అల్పముగా నీచముగా విలువలేనిదిగా ఎంచు దానిని ఆయన ఎన్నుకొనెను. అనగా దేవుని సన్నిధిలో ఏ వ్యక్తియు గొప్పలు చెప్పు కొనలేడు. అయోగ్యులను యోగ్యులను చేసేవాడు ఆ భగవంతుడు. మొదటి పట్టణంలో మనం చూస్తున్నాం, యెషయా దేవుణ్ణి కళ్ళారా చూశాడు. ఆలయము ఆ మేఘంలో నిండినటువంటి యొక్క పొగతో నిండిపోయింది, మేఘాల్లాగా. అదిగో సెరాఫులు అంటే దేవదూతలు, ఆరేసు రెక్కలు ఉన్నటువంటి పరిశుద్ధుడు పరిశుద్ధుడు సైన్యములకు అధిపతి అని ఎలుగెత్తి పాడుతున్నారు, పలుకు పలుకుతున్నారు. ఆ దృశ్యాన్ని చూసినటువంటి ఈ యెషయా, ఆ చెడి తినే కదా, అయిపోయింది నా పని, ఆ దేవుని నేను కళ్ళారా చూశాను, ఇక నేను బతకను అని తన అయోగ్యతను ఒప్పుకుంటున్నాడు. ఏమంటున్నాడు? నా నోట నుండి వచ్చేవి అపవిత్రపు మాటలే, అపవిత్రులైన ప్రజల మధ్య నేను ఉంటున్నాను, రాజును సైన్యములకు అధిపతి అయిన ప్రభువును నేను కళ్ళారా చూశాను, ఇక నేను బతకను అనుకున్నాడు. అయితే ఒక దేవదూత వచ్చి నిప్పు కణికతో తన పెదవులను శుద్ధి చేస్తుంది. నీ పాపము తొలగిపోయింది, నీ దోషము పరిహారమైంది అంటున్నాడు. అపవిత్రతను, అయోగ్యతను ఒప్పుకున్నటువంటి యెషయా పరిశుద్ధపరచబడుతున్నాడు. తన పనికి దేవుడు ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు, దానికి స్పందిస్తున్నాడు. పిలుపుకు స్పందించినటువంటి యెషయాను మనం చూస్తున్నాం. నేనెవరిని పంపుదును, మన కొరకు ఎవరు పోగలరు అని దేవుడు పలుకుతున్నాడు. నా ప్రజల బాధలను కన్నీటితోనే చూచితిని, ఎవరిని నేను పంపెదను, నా దూతగా ఎవరు పోగలరు. ఇదిగో స్వామి నేను ఉన్నాను, పంపుము నన్ను నీ దూతగా, నెరవేర్చెదను నీ చిత్తమును. దేవుడు తన పనికి ఎవరిని పంపించాలని చూస్తే అంటున్నాడు, నేనున్నాను కదా, నన్ను పంపించి నేను వెళ్తాను, నీ పనిని నేను పూర్తి చేస్తానని యెషయా దేవునికి మాట ఇస్తున్నాడు. చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపించండి అంటున్నాడు. ఆ తర్వాత దేవుడు తన కార్యాన్ని ఏం చేయబోతున్నాడో యెషయా ద్వారా తన ప్రజలకు ఆ సందేశాన్ని అందించాడు. గొప్ప ప్రవక్తగా తీర్చిదిద్దాడు. ప్రియ సహోదరులారా, ఎవరైతే తమ అయోగ్యతను దేవుని సన్నిధిలో ఒప్పుకుంటారో వారినే దేవుడు తన పనికి ఉపయోగించుకుంటాడు. Praise the Lord. Hallelujah, hallelujah. మరొకరికి పిలుపు అందుతుంది రెండవ పట్టణంలో. సౌలు యూదులకు సింహస్వప్నం. యూదులకు ప్రత్యేకించి, యూదులకు కాదు, యూదుల నుంచి ఎన్నుకోబడినటువంటి వాడు క్రైస్తవులకు సింహస్వప్నం. నిష్ఠాగరిష్టమైనటువంటి ఏదో సాంప్రదాయంలో పుట్టి యేసుని ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళందరినీ చంపేయాలని చూశాడు, చెరసాలు పాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ కింద పడిపోయాడు, గుడ్డివాడైపోయాడు. నువ్వెవరు ప్రభు? సౌలు సౌలు అంటే నువ్వెవరు ప్రభు? నువ్వు హింసిస్తున్న క్రీస్తుని యేసుని నేనే.
తన తప్పిదాన్ని తెలుసుకున్నాడు. కింద పడిపోయి గుడ్డివాడైపోయిన వాడు తన అయోగ్యతను ఆ అంధకారములో ఒప్పుకున్నందుకు తన బలమైన ఆయుధంగా దేవుడు ఉపయోగించుకున్నాడు. Praise the Lord. నేను కాదు, క్రీస్తే నాలో జీవిస్తున్నాడు. నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడే నేను బలవంతున్నాను ఒప్పుకున్నాడు. తన బలహీనతను ఎప్పుడైతే ఒప్పుకున్నాడో మనము గారు నేను నా నేను నాది, నా శక్తి, నా అనుభవం, నా జ్ఞానము బలహీనము అని ఎవరైతే ఒప్పుకుంటారో దేవుని ముందు, దేవుడే మన బలమవుతాడు, మన మన భుజాలకు శక్తినిస్తాడు. When I accept that I am powerless and weak, the Lord becomes my power. దేవుడే నా బలం అవుతాడు, నేను కాదు. దేవుడే నా ద్వారా తన కార్యాన్ని నిర్వర్తించుకుంటాడు. ఇది నా గొప్పతనం కాదు, దేవుని యొక్క గొప్పతనం. సువార్త పట్ల చూస్తున్నాం, యేసు ప్రభు ఆ సువార్త సేవ చేస్తున్నాడు. కపెర్నహూము ఆ ప్రాంతంలో గెన్నేసరేతు గలిలయ సరస్సు తీరానికి వచ్చాడు. అక్కడ ప్రసంగిస్తున్నాడు. రెండు పడవలు ఉన్నాయి. అందులో ఒకటి పేతురి పడవ. పేతురు పడవెక్కి ప్రసంగిస్తూ ఉన్నాడు. ప్రసంగం అయిన తర్వాత ఏమంటున్నాడు? లోతుగా తీసుకుని వెళ్ళండి, ఒడ్డు మీద కాదు, లోతుగా వెళ్ళండి, అక్కడ వల వేయండి, చేపలు పడతాయి అన్నాడు. అక్కడ చేపలు రాత్రంతా శ్రమించి అలసిపోయి ఒడ్డునకొచ్చి ఆ వలల్లో ఉన్నటువంటి, ఇప్పుడు చేపలు పడవు, అన్నిసార్లు చేపలు పడవు, చేపలు మాత్రం కాదు, ఇంకా అంత చెత్త అంతా పడుతుంటుంది. శుభ్రం చేసుకుంటున్నారు. కొన్నిసార్లు తెగిపోతాయి వలలు, రాళ్ళకి కానీ మరొకటి కానీ, అవి మళ్ళీ రిపేర్ చేసుకుంటున్నారు. యేసు అన్నాడు, పదండి లోతుగా వెళ్ళండి, లోతైన జలాలకు వెళ్ళి అక్కడ వలలు వేయండి అన్నాడు. బోధకుడా, మేము రాత్రంతా శ్రమించాము కానీ ఫలితం లేదు, అయినా మీ మాట మీద వల వేస్తాము అన్నాడు. రాత్రంతా శ్రమించాం. ఈ జాలరులకి అక్కడే పుట్టారు, అక్కడే పెరిగారు. ఎక్కడ వలలు వేస్తే, ఎప్పుడు వల వేస్తే చేపలు పడతాయి వాళ్ళు తెలుసు. నిష్ణాతలు, అనుభవజ్ఞులు.
అటువంటి వారు తమ జ్ఞానం అంతా అనుభవం అంతా రంగరించి రాత్రంతా శ్రమించి ఏమీ తీసుకురాలేకపోయారు. ఫలితం శూన్యం. అలాంటి వ్యక్తులకి యేసు ఎవరు? యేసు యేసు జాలరా? యేసు ఎవరు? వడ్రంగి. వడ్రంగి కుమారుడు. వడ్రంగి తండ్రికి సహాయం చేశాడు. కుర్చీలు, బెంచీలు, బల్లలు ఇవన్నీ చేసుకునేవాడు. ఎలా నాజుగ్గా, చక్కగా, ఎలాగా అందంగా తయారు చేయాలో చెప్పమంటే అతనికి అనుభవం ఉంది కాబట్టి చెప్తే అర్థం ఉంది. నువ్వేమో వడ్రంగివి, మేము చేపలు పట్టే జాలర్లమి. మా గురించి నీకేం తెలుసా? చేపలు పట్టడం అంటే నీకేం తెలుసు? చాలే చెప్పొచ్చావు కానీ మా ప్రయత్నం అంతా అయిపోయింది, రాత్రంతా శ్రమించాము, మా జ్ఞానాన్ని అనుభవాన్ని ఉపయోగించి ఏమీ లేదు. ఇప్పుడు నువ్వు చెప్తే మేము వెళ్తామా? అలసిపోయాం, మా వల్ల కాదు అన్నాడా? మా జ్ఞానం ఉపయోగించాము, మా అనుభవం ఉపయోగించాము, అది యూస్లెస్, నిరుపయోగం అని నిరూపించబడిపోయింది. కానీ నీ మాట మీద నమ్మకముంచి ముందుకు అడుగు వేస్తున్నావు. వెళ్ళారు, యేసు చూపించినటువంటి ఆ ప్రదేశంలో వల వేశారు. ఆశ్చర్యం, వల నిండిపోయింది, చినిగిపోయేంతగా. వాళ్ళంతట వారు ఆ ఆ వల లాగలేకపోయారు. పక్కన్న వాళ్ళని పిలిచారు, మరో పడవలో ఉన్న వాళ్ళని వాళ్ళు వచ్చారు. ఆ చేపల్ని రెండు పడవల నిండా చేపలు మునిగిపోయేంతగా సమృద్ధిగా సమృద్ధిగా దేవుని మాట మీద మాటను విధేయించిన వారికి సమృద్ధిని దేవుడు ఏ విధంగా ఇస్తాడని ప్రభు చూపిస్తున్నాడు. Praise the Lord. మరి ఈరోజు ఏమిటి సందేశం? మనందరం కూడా ఎక్స్పర్ట్స్, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్. ఉపాధ్యాయులు ట్రైనింగ్ పొందుతారు, ఎల్ఎస్ఆర్డబ్ల్యూ, మోటివేషన్, ఉన్ముఖీకరణం, ఇవన్నీ ప్రశ్నలు అడగడం, సమాధానాలు రాబట్టడం, పరీక్షలు ఎలా పెట్టడం, అసెస్మెంట్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా నిష్ణాతలు ఉపాధ్యాయులు. ఒక ఇంజనీర్ ఉన్నారంటే ఎంత ఎత్తుకి ఎంత బలం కావాలి, ఎంత మెటీరియల్ కావాలి. ఒక డాక్టర్ గారికి ఏ ఏ జబ్బుకి ఏ మందు వేయాలి, ఎంత వెయ్యాలి, ఎప్పుడు వెయ్యాలి.
ఈ సర్జరీ ఎలా చేయాలి ఎలా అంటే నిష్ణాతలు, జీవితంలో నిష్ణాతలు, అనుభవజ్ఞులు. మనందరం కూడా ఏదో ఒక విషయంలో తాపి మేస్తున్నాడంటే దాన్ని ఎలా కట్టాలి, ఎలా కొలతలు ఎలాగా, అవన్నీ కూడా కరెక్ట్గా తెలుసు. ఇవన్నీ చేస్తూ మన ప్రయత్నంలో ముందుకు వెళ్తున్నాం, ఆనందం కోసం ఎదురు చూస్తున్నాము. జీవితంలో సంతోషం లేదు, సంతృప్తి లేదు, సమాధానం లేదు, శాంతి లేదు. కొన్నిసార్లు మనం అనుకున్నది జరగడం లేదు. మన జ్ఞానం ఉపయోగించి అన్నీ ప్రయోగించినా జరగడం లేదు. బహుశా దేవుని చేతికి మనం అప్పగించడం లేదేమో. ఇదిగో ఆ పేతురు తన అయోగ్యతను వ్యక్తపరిచాడు, తన అనుభవాన్ని ఉపయోగించాడు, కానీ పడలేక ఎటువంటి ఫలితం లేకపోయేటప్పటికీ అతడు నిస్సహాయునిగా ఉండిపోయాడు. కానీ యేసు చెప్పిన మాటను నమ్మాడు. మన ప్రయత్నం చేసిన తర్వాత మాది శూన్యమని మనం గుర్తించి ప్రభువు మాట మీద మనం ముందుకు అడుగు వేస్తే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. కళ్ళారా చూశాడు. మరి ఈరోజు నేను నా ప్రయత్నాల్ని, నా యొక్క శ్రమని, నా అనుభవాన్ని, నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని, వారి భవిష్యత్తుని దేవుని పాద సన్నిధిలో సమర్పించి అతని మాట మీద ముందు అడుగు వేయడానికి నేను సిద్ధంగా ఉన్నానా? అతని అడుగుల్లో అడుగు వేయడానికి నేను సిద్ధంగా ఉన్నానా? అతని ఆజ్ఞల ప్రకారంగా నడుచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానా? అప్పుడే ఆ ప్రభు అద్భుతాలు మన జీవితాల్లో చేస్తాడు. ఇప్పుడు ఎవరికి దేవుని అవసరం లేదు, ఎందుకంటే డబ్బులున్నాయి, జ్ఞానం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, డబ్బులున్నాయి, ఎవరిని చేయించాల్సిన అవసరం లేదు, దేవుని అవసరం కూడా లేదు. అది ఆధునిక మానవుడు. కానీ దేవుడు పిలిచినప్పుడు తమ అయోగ్యతను గుర్తించి ఒప్పుకున్నటువంటి యెషయా, సౌలు, పేతురు వారిని గొప్ప స్థానానికి తీసుకుని నిలబెట్టాడు. ఇదిగో ఎప్పుడైతే అద్భుతం చూశాడో తన పాదాల మీద పడి యేసు దగ్గర చెప్తున్నాడు, యేసు దగ్గర చెప్తున్నాడు, ప్రభువు నేను పాపాత్ముణ్ణి, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోండి, నో, నీవే నాకు కావాలి. నీ అయోగ్యతను గుర్తించావు, కానీ నీవే యోగ్యుడవు. నా సంఘాన్ని నీ మీద నిర్మిస్తాను, నా సంఘానికి పునాది రాయివి నీవే. అయోగ్యతను ఒప్పుకున్న వారిని అందలమెక్కించి అర్హులను చేసి బలాఢ్యులను చేసేటువంటి దేవుడు మన దేవుడు.
నువ్వు చేపలు పట్టడంలో నిష్ణాతవు, కానీ అందుకోసం కాదు. నీవు అక్కడ గమనించాలి, గమనించాలి ఇక్కడ వీళ్ళు బద్దకస్తులు కాదు, గమనించండి. వీళ్ళెవరు బద్దకస్తులు కాదు, దేవునికి దూరంగా జీవించిన వాళ్ళు కాదు. యెషయా దేవుని ఆలయంలో దర్శనం పొందాడు. సౌలు తన విశ్వాసానికి ప్రాణం ఇవ్వడానికి వెళ్తున్నాడు. పేతురు శ్రమ పడుతున్నాడు, సోమరి కాదు, శ్రామికుడు, శ్రామికుడు కష్టపడుతున్నాడు. కష్టపడే లక్షణం, నమ్మినటువంటి విశ్వాసానికి ప్రాణం ఇచ్చేటువంటి లక్షణం, దేవుని యొక్క సన్నిధిలో ఉండే లక్షణం, అవి చూశాడు దేవుడు. వారిని మహోన్నతమైనటువంటి తన కార్యానికి ఉపయోగించుకున్నాడు. ఈరోజు మనల్ని అందరినీ పిలుస్తున్నాడు. తన మాట మీద మనం ముందుకు అడుగు వేస్తే అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నా ప్రభుని పిలుపును అందుకొని నేను నా కుటుంబాన్ని ఆ ప్రభు సన్నిధిలో సమర్పించుకొని ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నానా? ఆత్మ పరిశీలన చేసుకుందాం, దేవుని సహాయం కోరుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కృపగల సర్వేశ్వర, కరుణగల తండ్రి, అయోగ్యులను యోగ్యులను చేసే దేవుడవు నీవు, బలహీనులను బలాఢ్యులను చేసే ప్రభువు నీవు. యెషయాను శుద్ధి చేశావు, సౌలును పౌలుగా మార్చావు, తన ప్రాణము కూడా క్రీస్తు కోసం సమర్పించేటువంటి వానిగా మార్చావు. అయోగ్యుడను ప్రభు పాపాత్ముని విడిచిపెట్టి వెళ్ళిపో అని చెప్పిన పేతురుని నీ సంఘానికి పునాది రాయిని చేశావు. దేవా, నీ మాట మీద ముందడుగు వేసినప్పుడు మాకు విజయాలు, మాకు ఫలితాలు. ఓ దేవా, ఇదిగో మా కుటుంబ జీవితములో, మా విశ్వాస జీవితములో, మా అనుభవము, మా లోక జ్ఞానము, మాకున్నటువంటి నేర్పు, ఓర్పు కూడా కొన్నిసార్లు ప్రభువా నిష్ప్రయోజనము, శూన్యమని తేలిపోతున్నాయి. కానీ ప్రభు, నీ మాట మీద మేము ముందుకు సాగే ఆ విశ్వాసాన్ని, ఆ సమర్పిత జీవితాన్ని మందరికీ ప్రసాదించమని మీ పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.